హాయ్ అండి, అందరూ బాగున్నారండి? మేము చాలా బాగున్నాం. అయితే ఇవాళ మనకి సంవత్సరం అంతా నిలవ ఉండే కొత్తిమీర, పండుమిర్చి, బెల్లం పచ్చడి అండి, పక్క కొలతలతో. ఇదిగోండి, ఇలా 3 కేజీలది ఒక లిస్టు, 1 కేజీ ఒక లిస్టు పెట్టారండి. ఈ లిస్టు ప్రకారంగా మీకు అవసరమైతే ఇది నోట్ చేసుకొని మీ లిస్టు ప్రకారంగా వీడియోలో చూపించిన విధంగా మీరు పెట్టుకోండి. పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. గానుగ నూనెతోనండి, వేరుశనగతో కూడా పెట్టుకుంటారు, అది మీ ఇష్టమండి. మేమైతే గానుగ నూనెతోనే పచ్చడి పెడతామండి. చాలా
పెట్టుకోవాలి, నీట్గా తడి లేకుండా ప్రతి పాత్ర శుభ్రంగా పెట్టుకోవాలి.
తడి అస్సలు తగిలితే
పాడైపోతే బూజు వచ్చేది పచ్చడి.
ఎంత బాగా పెట్టినా
పాడైపోద్ది, పెట్టినా పాడైపోద్ది. మనం ఎప్పుడు తడి లేకుండానే పచ్చడి పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న రోజునే పచ్చడి రుచి వస్తుంది.
హాయ్ అండి, ఇదిగోండి కొత్తిమీర 3 కేజీలు కొత్తిమీర శుభ్రంగా బాగా చేసేసండి. ఇలా శుభ్రంగా కట్ చేసుకుని చిన్న చిన్నగా అవి పొడి నేల మీద అయితే ఒక గంట పడుతుంది. అది ఎండ ఒక దెబ్బ తగిలితే సరిపోద్దండి, ఎక్కువైతే ఎండనివ్వకూడదు. చెమ్మ లేకుండా ఉంటే సరిపోద్ది. అలా పండుమిర్చి కూడా శుభ్రంగా ఆరిపోయిన తర్వాత, కడిగి ఆరిపోయిన తర్వాత ముచ్చుకలు తీసుకోవాలండి. ఇదిగో చింతపండు కూడా కరెక్ట్గా క్వాంటిటీ అంతా కూడా కొలత ప్రకారంగా చేసుకుంటే చాలా టేస్టీగా నోటికి చాలా బాగుంటుందండి. చింతపండు కొలిచిన తర్వాత చింతపండు ఇవి ఉంటాయి కదండి, పక్కన సైడు ఈకులు అవన్నీ కూడా తీసేసి, అంటే మిక్సీ నలగాలి కదండి మనకి, అందుకు శుభ్రంగా ఇవన్నీ కూడా మొత్తం ఈకులన్నీ తీసేసి నీట్గా ఉంచుకోవాలి. అలాగే ఎల్లుల్లిపాయలు కూడా ఒలుచుకోవాలండి. ఇవన్నీ పాయలు నీట్గా. అలాగే ఒక గుప్పుడు పాయలు మట్టుకి మొత్తం అంతా ఒలిచేసి తొక్క ఏమి ఉంచకుండా ఒలిచేసి ఉంచుకోవాలండి. ఇగో పండుమిర్చి గానుగ నూనెతోనండి. అలాగే 3 స్పూన్లు ఆయిల్ వేసుకుని బాణీలో సరిపడినంత ఎండుమిర్చి, సారీ పండు పచ్చిమిరకాయలు వేపుకోవాలండి. ఇవి వేపుకొని మరీ ఎక్కువ వేపేయక్కర్లేదండి, ఒక వేపు వేగితే సరిపోతుందండి. చెమ్మ ఏమైనా ఉంటే పోవడానికి అంతే. అంటే నిలవ పచ్చడి కదండి, టేస్టీగా ఉంటుంది ఇలాగా. ఇదిగోండి ఇలాగా ఈ మూకుడికి సరిపడిన అన్నీ వేసి ఇలా దోరగా వేపుకుని తీసేయాలండి. కొత్తిమీర ఇంకా కింద ఇంకా చెమ్మగా ఉంటుందని ఎండలో పెట్టొచ్చామండి. ఇదిగో ఒక పొల అయితే ఎండిపోయిందండి. ఎండలు చాలా విపరీతంగా ఉన్నాయి, చాలా పిల్లలరగా చాలా జాగ్రత్తగా ఉండండి ఎండలోకి వెళ్ళకుండా. ఇదిగోండి పండుమిర్చి కూడా అన్నీ కూడా వేగిపోయినాయండి. ఈ వేగిపోయినాయి అన్నీ కూడా ఫ్యాన్ కింద పెట్టేయమని అత్తయ్య గారు అంటున్నారు. అది ఫ్యాన్ కింద పెట్టేయడానికి వెళ్ళానండి. అలాగే నెక్స్ట్ కొత్తిమీర కూడా మళ్ళీ బాణీలో మళ్ళీ ఆయిల్ వేసుకునండి. ఈ కొత్తిమీర అంతా కూడా అలాగా వేపుకోవాలండి. మూకుల్లో సరిపడినంత వేసుకుని కొంచెం కొంచెం వేపుకుంటూ ఉండాలండి. ఇదిగోండి ఇలాగా గ్యాస్ అంతా కొంచెం చిరాగ్గా ఉందంటే పచ్చళ్ళు కదండి, కొంచెం అలాగా ఉంటుంది, ఏమనుకోవద్దు.
ఇదిగోండి ఇలా దోరగా వేగిపోయిన తర్వాత మళ్ళీ కొంచెం కొంచెం నూనె వేసుకుంటా 3 కేజీల నూనె కూడా వేపుకోవడానికి కనుక బాగా పడుతుందండి. ఇదిగోండి ఇలా అంటే కొత్తిమీర ఎక్కువ బాగా ఎరగండిపోతే బాగోదండి పచ్చడి. చెమ్మ లేకుండా ఉంటే ఒక పొల ఆరితే సరిపోద్దండి. ఇదిగో ఈవిడేమో మా తోటికోళ్ళండి, చాలా హుషారుగా ఉంటుంది. ఆవిడ లేకపోతే ఏ పని జరగదు మా ఇళ్ళల్లో ఏదైనా సరే. ఇదిగోండి తను కూడా హెల్ప్ చేయడానికి వచ్చిందండి. మా అత్తయ్య గారి ఇంటి దగ్గర చేసామండి పచ్చడి, కొత్తిమీర పచ్చడి. మా చిన్న అత్తయ్య గారు వీళ్ళు చేశారండి.
కేజీ కొత్తిమీరకి అర కేజీ పళ్ళు, అర కేజీ పళ్ళు, కేజీ కొత్తిమీర, అర కేజీ పళ్ళు, సాల్ట్ ఉప్పు, పావు కేజీ చింతపండు, కేజీ బెల్లం అలా పెట్టుకోవాలి.
అక్కడ చూసి చెప్పండి.
ముందుగా పళ్ళు వేయించుకోవాలి, ఆరిన పళ్ళు. తర్వాత కొత్తిమీర కూడా ఇలాగ ఆరాక కంగమంగా ఆరాక తడి ఆరాక వేయించుకోవాలి. కంగమంగాను వద్దు వేయించుకోకూడదు. ఇవన్నీ కలిపి ముందు ఉప్పు చింతపండు ఆడుకోవాలి, తర్వాత పళ్ళు ఆడుకోవాలి, తర్వాత కొత్తిమీర. ఇవన్నీ కలగలప చేసుకుని అప్పుడు బెల్లం వేసుకుని ఆడుకోవాలి. అది కొత్తిమీర పచ్చడి.
ఇదిగోండి మా అత్తయ్య గారు చెప్పారు కదండి, 1 కేజీకి అలా చేసుకుని తాలింపు పెట్టుకోవడమేనండి. ఇదిగో పండుమిర్చి ఉప్పు కలిపండి, కొంచెం కొంచెం పట్టాలండి. ఇది మిక్సీ పట్టాలి, చాలా టైం పట్టేసిందండి. ఇక్కడే బాగా మెత్తగా ఆడాలి, అలాగే మరీ మెత్తగా పేస్ట్లా కూడా అయిపోకూడదు. అలాగే నేను కొంతసేపు, మళ్ళీ మా తోటకోలో కొంతసేపు అలా చేసామండి. ఇదిగోండి ఇలా మిక్సీ పడితే సరిపోతుందండి. ఇదిగోండి ఇలా కొంచెం కొంచెం కూడా మొత్తం అంతా కూడా పండుమిర్చి ఉప్పు కలిపి మిక్సీ పట్టుకుంటూ ఉండాలండి ఇలాగా. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ పచ్చడి సంవత్సరం 2 సంవత్సరాలు నిల్వ ఉంటుందని మేమైతే 3 సంవత్సరాలు అయిందండి మాది. ఇంకా కొత్త పచ్చడిలాగే ఉంది ఫ్రిడ్జ్లోది. ఫ్రిడ్జ్లో పెట్టకుండా అయితే సంవత్సరం వరకు టేస్ట్గా అంత బాగుంటుందండి. సంవత్సరంన్నర దాకా చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నంలోకి ఇడ్లీలోకి అయితే కొన్ని వాటర్ కలిపేసుకొని పచ్చడిలో ఇడ్లీకి వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇదిగో చింతపండు ఉప్పు కూడా కలిపేసి మిక్సీ పట్టేసిందండి మా తోటకోళ్ళు. చాలా సందడిగా ఉంటుందండి అక్కడ. అంటే మా తోటికోడలు ఎక్కడుంటే అక్కడ సందడండి. ఆవిడ లేకపోతే ఇంకెక్కడా కూడా సైలెంట్గా ఉన్న వాళ్ళు సైలెంట్గానే ఉంటామండి. తనైతే అసలు చిన్నపిల్లలాగా చాలా సరదాగా ఉంటుంది. ఇదిగో ఎల్లుల్లిపాయలు కూడా చెప్పాను కదండి ముందు, ఒక గుప్పుడు ఎల్లుల్లిపాయలు అన్నీ శుభ్రంగా ఒలిచేసి మళ్ళీ ఇప్పుడు కొత్తిమీర వేపుకున్నాం కదండి, ఆ కొత్తిమీర కొంచెం పండుమిర్చి పేస్టు అలాగే కొంచెం బెల్లం పొడి కలుపుకుని మొత్తం 3 కూడా మళ్ళీ మిక్స్ చేసుకోవాలండి. మొత్తం అంతా కూడా కొంచెం కొంచెం ఇలాగే మిక్సీ పట్టుకుంటే అండి ఇదిగోండి ఈ రకంగా రెడీ అవుతుందండి కొత్తిమీర పచ్చడి.
మొత్తం దేని దానికి విడిగా వేసుకున్నా కలవదు కదండి, అలా కొంచెం కొంచెం ఎదుగు అలా మిక్సీ చేసుకున్న తర్వాత 2 స్పూన్లు మెంతిపొడి వేసుకున్నామండి. తర్వాత తాలింపుకి ముప్పావు కేజీ నూనె వేసుకున్నామండి. తర్వాత ఒక గుప్పుడు మెంతులు, ఒక గుప్పుడు జీలకర్ర, ఒక గుప్పుడు ఆవాలు వేయాలండి. 3 కేజీలకి 3 కేజీలు కొత్తిమీర పచ్చడికండి. ఇవన్నీ వేగిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు కూడా, కరివేపాకు పొడిగా ఉండాలండి, చెమ్మగా ఉండకూడదు. అది కూడా కడిగేసి ఆరబెట్టుకోవాలి. అంతే. ఈ తాలింపు ఇందాక మిక్సీ పెట్టి మెంతి పిండరగా కలుపుకున్నాం కదండి, ఇదిగో దీంట్లో ఇలాగా వేసేసుకోవాలి. గాను నూనె కదా, అసలు తాలింపు పెట్టేటప్పుడు ఇప్పుడు నేను కూడా అది వీడియో వాయిస్ వేస్తుంటే కూడా నాకు చాలా నోరు ఊరిపోయిందండి. చాలా టేస్టీగా ఉంది పచ్చడి. ఇవిడిగో మా అత్తయ్య గారండి, ఈవిడి ఎల్లుల్లిపాయలు దంచుకోవాలండి. మిక్సీ పట్టి దానికన్నా ఇలా దంచింది చాలా టేస్ట్ ఉంటుందంటండి, అది మా అత్తయ్య గారు అన్నారు. తర్వాత మళ్ళీ బాణీలో ఆయిల్ వేసుకునండి. ఎల్లుల్లిపాయలు కచ్చబచ్చ దంచినవి అన్నీ కూడా కొంచెం ఇలాగా మరీ బాగా ఎక్కువ వేపుకోకుండా దోరగా వేపుకొని ఈ మిక్సీ తాలింపు పెట్టేసుకున్నాం కదండి, దీంట్లో వేసేసుకోవాలండి ఎల్లుల్లిపాయలు అన్నీ కూడా. ఇది కూడా శుభ్రంగా కలిపేయాలి, బాగా కలబెట్టుకోవాలండి. ఇది కొత్తిమీర పచ్చడి అంతా కూడా సువాసనతో అసలు ఇల్లంతా సువాసన వచ్చేసిందండి, చాలా టేస్టీగా ఉంది. అలాగే ఇప్పుడు మా అత్తయ్య గారు వాళ్ళు వాయిస్ రికార్డ్ ఇస్తారు, వినండి ఒకసారి. మా అత్తయ్య గారు చాలా సరదాగా.
మా చెల్లెలు పచ్చడి, కొత్తిమీర పచ్చడి పెట్టిందండి. సంవత్సరం అంతా కూడా శుభ్రంగా హాయిగా కమ్మగా తినొచ్చండి. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
Please support me my channel. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మా కోడలు ఛానల్ని సపోర్ట్ చేయండి అందరూ.
లైక్ చేయండి,
షేర్ సబ్స్క్రైబ్ పచ్చడి ట్రై చేయండి, చాలా టేస్టీగా చాలా కమ్మగా ఉంది.
చేయండి, చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి.